Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. God bless you all. వ్యాయామశాలకు వెళ్లే వారు ఈ వారం అధిక బరువును ఎత్తకుండా ఉండాలి, లేకపోతే మీ కండరాలు సాగవచ్చు. ఇది కాకుండా మంచి సమయం కోసం అవకాశం ఉంది, ముఖ్యంగా మీ ఆరోగ్యం పరంగా. మీరు ఈ వారం డబ్బును కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి రకమైన లావాదేవీలకు సంబంధించిన విషయాలలో సాధ్యమైనంతవరకు మిమ్మల్ని మీరు అప్రమత్తంగా ఉంచండి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీకు అనుకూలంగా అనేక ప్రతికూల పరిస్థితులు చేయవచ్చు. ఈ వారం మైదానంలో ఎక్కువ పని చేస్తే కుటుంబం యొక్క ఆనందాన్ని కోల్పోవచ్చు. మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవాలనుకుంటే మీరు ఇంటి సభ్యులతో కొంత సమయం గడపవలసి ఉంటుంది. కాబట్టి ఏదైనా చేయడం ద్వారా మీ సమయాన్ని ఇంటి ప్రజలకు ఇవ్వండి. భాగస్వామ్యంలో వర్తకం చేస్తున్న వారికి ఈ సమయంలో ఏదైనా తప్పు జరిగితే మీరు విషయాలను స్పష్టంగా ఉంచాలని లేదా నిష్క్రమణ వ్యూహాన్ని ప్లాన్ చేయవలసి ఉంటుందని సలహా ఇస్తారు. ఎందుకంటే ఈ వారం భాగస్వామ్యానికి మరింత ఫలవంతమైనది నిరూపించబడుతుంది. మీరు కూడా ఎప్పుడు వ్యాపారంలో విస్తరించడానికి ప్రయత్నిస్తున్నట్లు చూడవచ్చు. విద్యారంగంలో మీ రాశిచక్రం యొక్క వ్యక్తులు చాలా విజయాలు పొందుతారు. ఈ సంవత్సరమంతా మీ కృషి యొక్క ఫలాలను మీరు పొందుతారు, ఎందుకంటే గ్రహాల దయ మీ పోటీ పరీక్షలో మీకు విజయాన్ని ఇస్తుంది. ఇది ఈ వారమంతా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. చంద్రునికి సంబంధించి నాల్గవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల ఈ వారం పొలంలో అదనపు పని మీకు కుటుంబ ఆనందాన్ని దూరం చేస్తుంది.